సూర్యాపేట జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నందు జరిగిన విలేకరుల సమావేశంలో కాంగ్రెస్ కౌన్సిలర్లు మాట్లాడుతూ అత్యవసర పరిస్థితుల్లో వరదలు, భూకంపాలు వంటి విపత్తులు సంభవించినప్పుడు మాత్రమే జీవో 26 ద్వారా కలెక్టర్ ఉత్తర్వులు జారీ చేస్తారని, కానీ సూర్యాపేట మున్సిపాలిటీలో మాత్రం ప్రతి పనికి జీవో 26ను ఉపయోగిస్తూ కౌన్సిలర్లను డమ్మీలను చేస్తూ చైర్మన్ ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నారని కాంగ్రెస్ కౌన్సిలర్లు అన్నారు. బీఆర్ఎస్ నాయకులు కాంట్రాక్టర్లను బాగు చేయడానికి నిధులు దుర్వినియోగం చేశారని ఆరోపించారు. గురువారం జరిగిన మున్సిపల్ కౌన్సిల్ సమావేశంలో 28 బిల్లుల జీవో 26 ద్వారా ఆమోదింపజేసి కౌన్సిల్ సమాచారం కోసం తెలియజేశారని అన్నారు. బాలెంల వద్ద గల డంపింగ్ యార్డులో 90 లక్షల వ్యయంతో మిషనరీని మున్సిపాలిటీ కొనుగోలు చేసి 13 మంది మున్సిపల్ పారిశుద్ధ కార్మికుల ద్వారా పనులు చేపిస్తూ కాంట్రాక్టర్ సంవత్సరానికి 35 లక్షల రూపాయల చెల్లింపులు చేస్తున్నారని, మున్సిపాలిటీకి ఎటువంటి ఆదాయం లేకున్నా 3 ఏళ్ల నుండి కోటి రూపాయలు చెల్లించి అవినీతికి పాల్పడ్డారని అన్నారు.
రోడ్డు వేసే పనిని కానివ్వండి, చెట్లకు మొక్కలు పెట్టే పని కానివ్వండి, ట్యాంకర్లను ఏర్పాటు చేసే పని కానివ్వండి, చెట్లకు నీళ్లు పోసే కాంట్రాక్ట్ కానివ్వండి, ఇట్లాంటి కాంట్రాక్టులన్నీ కూడా ముందు జరిగిన సమావేశాలలో పెట్టకుండా అప్పటికప్పుడు అత్యవసరం అని చెప్పేసి సెక్షన్ 26 దగ్గర పెట్టి తనకిష్టమున్న వారికి కాంట్రాక్ట్లు ఇచ్చుకొని బిల్లులు పాస్ చేసే విధంగా దీంట్లో 59 అంశాలను పొందుపరచడం జరిగింది. వీటిలో కొన్ని అంశాలు అవినీతిమయమైనవి. గతంలో గత ప్రభుత్వం ఇక్కడ బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మంత్రిగా జగదీశ్వర్ రెడ్డి ఉన్నప్పుడు చైర్మన్ గారు వారి యొక్క అనుయాయులకు, అప్పుడు మంత్రిగా ఉన్న జగదీశ్వర్ రెడ్డి అనుచరులకు, ఈ చైర్మన్ గారి అనుచరులకు, చైర్మన్ గారి బంధువులకు కావలసిన కాంట్రాక్టులను వారు తెలిసిన వారికి ఇచ్చుకోవడం జరిగింది. ఆ కాంట్రాక్టులకు సంబంధించిన బిల్లులు దీంట్లో మీ అజెండాలో పెడితే మేము ప్రశ్నించినందుకు అసలు చాలా చోట్ల పనులు జరగకముందే బిల్లులకు కాంట్రాక్టర్లకు బిల్లులు పాస్ చేయమని చెప్పేసి దీంట్లో వాళ్ళు పొందుపరిచారు. ఎగ్జాంపుల్ మీకు ఈ మధ్యనే కదా మనకు కోర్టు చౌరస్తా నుంచి శంకర్ విలాస్ మీదుగా విఆర్డిఆర్ ఇక్కడ మన రాఘవ ప్లాజా వరకు బీటీ రోడ్డు వేయడం జరిగింది. ఆ బీటీ రోడ్డునే ఆల్రెడీ ఇంతకుముందు ఉన్న సీసీ రోడ్డు మీద బీటీ రోడ్డు వేశారు. అదే దారుణం. ఎలక్షన్ల ముందు హడావుడిగా అప్పటికప్పుడు మంత్రి గారు చెప్పారని చెప్పేసి వీళ్ళు వేశారు. అదే దారుణం. మళ్ళీ అది వేసి 6 నెలలు కాకముందే దానికి ప్యాచ్ వర్క్ అని చెప్పేసి 13.5 లక్షలు దీంట్లో పెట్టడం జరిగింది. మనం రోజు ప్రయాణం చేస్తూ ఉన్నాం, ఎక్కడన్నా ప్యాచ్ అవసరం ఉన్నదా దానికి ప్యాచ్ వర్క్ అని చెప్పేసి 13.5 లక్షలు దీంట్లో పెట్టారు. మేమందరం ముక్తకంఠంగా వారు చేసిన అవినీతిని ప్రశ్నించడం జరిగింది. ఒకటి కాదు, రెండు కాదు, వాళ్ళు చెప్తా ఉన్నారు. నిన్న గౌరవ చైర్మన్ గారు ప్రెస్ మీట్లో మాట్లాడినప్పుడు 1500 కోట్లతోటి అభివృద్ధి చేశాము, మేము అన్ని నిధులు తెచ్చాము, ఇన్ని నిధులు తెచ్చాము అని చెప్పేసి. అన్ని నిధులు కూడా ప్రజలకు అవసరమైన ఇవి కూడా ఎక్కువ చేయలేము. మీరు మీ కాంట్రాక్టర్లకు మీకు కమిషన్లు చేసింది.
మనందరికీ తెలిసిన విషయమే, గత 4 సంవత్సరాల క్రితం మెయిన్ రోడ్లో ఉన్నటువంటి వ్యాపారస్తులని రాత్రికి రాత్రి తెల్లారగట్ల జేసీబీని తీసుకొచ్చి ఆనాడు ఉన్నటువంటి మంత్రి జగదీష్ రెడ్డి కానివ్వండి, ఇదే చైర్మన్ గారు మన అన్నపూర్ణమ్మ గారు కానివ్వండి, ఆనాడు ఉన్నటువంటి కమిషనర్ కానివ్వండి, నిర్బంధంగా అక్కడ షాపులలో ఉన్న వస్తువులన్నింటినీ మున్సిపల్ సిబ్బందితోటి బయట పారేపించి అప్పటికప్పుడు ఆ షాపులన్నింటినీ అక్కడ ఉన్న ఇళ్లనన్నింటినీ పడగొట్టడం జరిగింది. మరి అది దారుణం కాదా? ఒకవేళ ఏనాడన్నా వారికి ఒక్క రూపాయన నష్టపరిహారం చెల్లించారా? మేము వందల సార్లు నష్టపరిహారం చెల్లించమని చెప్పి మా మిత్రుడు శైలేందర్ గారు కానీ ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ఎంతోమంది కౌన్సిలర్లు అందరూ కూడా ఎన్నిసార్లు మొరబెట్టుకున్నా, ఎన్నిసార్లు విన్నవించుకున్నా కూడా ఒక్క రోజు కూడా ఒక్క రూపాయి ఇచ్చిన పాపాన పోలే ఈ చైర్మన్ గారు కానీ ఆనాడు ఉన్నటువంటి మంత్రి జగదీష్ రెడ్డి గారు కానీ. మరి వారు సూర్యాపేట పట్టణంలో లేరా? వారు ప్రజలు కారా? వారిని ఎప్పుడన్నా మీరు చైర్మన్ హోదాలో పరామర్శించారా? ఇట్లాంటి ప్రశ్నలు మేము వేసినందుకు, అవినీతిని ప్రశ్నిస్తున్నందుకు మేమేదో చేశామని చెప్పేసి అది ఇదని మాట్లాడుతూ ఉన్నది.